పిట్టి మామూలు బాధ కాదు,
బాత్తాడు. బాధ అంటే బాధ
అదే కదా బాదు బాధ అని బాదుతాడు. యాభై బాదులు అరవై బాదులు చెప్తాడు.
Exam.
వాడు రావడానికి లేదు. ఎక్కడున్నాడు? ఇసుకలో ఉన్నాడు. ఇంకా ఆడి దిక్కులే అట్లా మారి నాన్న. అందుకని ఇంతకీ ఈ ఒక్క మొక్క వినండి. ఆ పిల్ల వీడు బండి మీద వచ్చి, ఏ జల్దీ అయ్యే పప్పా బులారే, మమ్మీ బులారే, పప్పాకు యాక్సిడెంట్ హో గయా అన్నాడు. ఒక క్షణం ఆగి పాస్వర్డ్ అంది. క్యా పాస్వర్డ్? కుచ్ నహీ, జల్దీ అయ్యే అన్నాడు. పాస్వర్డ్ బోలో అంది. ఆడు తురుమని పారిపోయాడు. అంటే వాళ్ళమ్మ ఒక టెక్నిక్ చెప్పింది, ఎవరైనా వచ్చి తొందరగా రా, లేకపోతే అక్కడ యాక్సిడెంట్ అయింది ఇలా ఏమన్నా చెప్తే అప్పుడు నువ్వు నేను నీకు పాస్వర్డ్ ఇస్తేనే రావాలని. మనం గుడ్డిగా నమ్మెళ్తే తర్వాత పాయసలు అయిపోతాం. అదేనా? మనం మంచోళ్ళు అయితే ప్రపంచం మంచిది అనుకుంటామా?
వర్షం.
అందుకు స్ట్రాంగ్ ఆరు బలాలు కలిగి ఉండాలి. ఏమిటా బలాలు తెలుసా? చెప్పండి. శారీరక బలం, మానసిక బలం, ఆధ్యాత్మిక బలం, ఆర్థిక బలం, సామాజిక బలం, జ్ఞాన బలం, అధికార బలం. ఇవన్నీ బలాలు ఉంటేనే మనం ఉంటాం, లేకపోతే ఉండం. తెలుసా? ఇవాళ నిన్న చదివాను, బంగ్లాదేశ్లో మొన్న మధ్య చనిపోయారు ఒక మన ఆర్మీ ఆఫీసర్. ఆయన చెప్తున్నారు, బంగ్లాదేశ్ యుద్ధం జరిగినప్పుడు ఆయన వెళ్తే అక్కడ క్యాంపుల్లో హిందూ స్త్రీలని ఐదు లక్షల మందిని బంధించి పెట్టారు. ఒకరిద్దరు కాదు, ఒక్కరొంటి మీద కూడా బట్టలు లేవు. వాళ్ళందరినీ వందల వేల సార్లు రేప్ చేస్తే వాళ్ళ నుంచి వచ్చిన ప్రొడక్ట్సే ఇప్పుడు బంగ్లాదేశ్లో నరమేధానికి కారణం. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువుని చంపుతున్నారే, ఈ పందులంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయంటే హిందూ స్త్రీలని బట్టలు ఇప్పి బంధించి వాళ్ళని అనుభవిస్తే వచ్చినటువంటి ప్రొడక్ట్స్. రాక్షసులు కదా వాళ్ళు, రాక్షస భావంతో కదా ప్రవర్తించింది. కాబట్టి ఈ భూమి మీద మనం ప్రశాంతంగా బతకాలంటే మనకు సంఘంలో గీత ఉంది, దేశమెల్ల నిండవలను సంఘ శాఖలు, ధరణి గౌరవించవలెను భరతమాతను. కాబట్టి మనం అందరం కూడా కులము, ప్రాంతము, భాష, స్థాయి అన్నీ పక్కన పెట్టి ఎదుటివాడు హిందువు, హిందువు అంటే నా బంధువు అనే భావంతో ఉంటేనే మనం అంతా ఉంటాం. ఏ మీరు వేరు, మేము వేరు, తర్వాత ఆడు కట్ చేస్తారు మన తలకి బాడీకి ఉన్న వేరు.
అర్థమైందానా? ఉండాల్సినప్పుడు ఉండాల్సింది డీసెంట్, తప్పనప్పుడు ఉండాల్సింది వైలెంట్. ఇది బృందావనం సెంట్. చేయబట్టాడు. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
నానా అందరికీ ఈ సెంటు ప్రసాదం, పండ్ల ప్రసాదం, బ్లెస్సింగు, వ్రజధూళి వచ్చిందా?
స్వామి తమ్ముడు స్వామి అమెరికా నుంచి వచ్చినాడు స్వామి, సాఫ్ట్వేర్
వ్రజధూళి రాలే కొందరికి. అవునా? ఏం పేరు నాన్న?
సురేష్.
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 నేను నాన్న యుఎస్లో ఏడా?
Austin Texas.
Texas. చాలా సంతోషం నాన్న. అక్కడ ఎండ ఎన్ని రోజులకి వద్దే?
టెక్సస్లో ఉంటాయి స్వామి.
పర్లేదా?
ఆ, అంటే ఇప్పుడు చలి కాలం స్వామి.
డైలీ ఉందా?
ఆ, మార్చ్ ఎండ్ వరకు ఉంటుంది స్వామి చలి. తర్వాత మళ్ళీ ఏప్రిల్ మే నుండి బాగా పీక్ సమ్మర్ మే నుంచి బాగా అక్టోబర్ వరకు కూడా, మొన్న వరకు కూడా ఉంది సార్. మార్పు క్లైమేట్.
మన మనలాగా మూడు వందల అరవై ఐదు రోజులు కాదు.
ఆ, అది నేను ఇక్కడికి వచ్చినప్పుడు అదే అనుకున్నాను స్వామి. ఇంకా వర్షం పడుతుందేమో అనుకొని ఆగస్ట్లో వచ్చాను స్వామి. ఇది నవంబర్ ఎండ్ వరకు కూడా వేడే ఉంది అక్కడ.
ఇక్కడ అక్కడ మనలాగా మూడు కాలాలు ఉండవు, ఓన్లీ ఒకే కాలం, పోయే కాలం. నేనా స్వస్తి. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. భారత్ మాతాకి. నేను మీకు వ్రజధూళి ఇవ్వాలి, నీకు టాస్క్ ఇస్తున్నాను, రెండు నెలలు టైం తీసుకో. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాల పేర్లు చెప్పు. కాలు ముట్టుకో, ఇదే తలనొప్పి. ఇదేనా? అందరికీ కార్డులు వచ్చినాయా? కార్డులు
సో మీకు నేను నగలు ఒకటి ఉంది ఇస్తున్నాను స్వామి. నగలు ఒకటి ఉంది.
ఇచ్చే ఇచ్చే. రజదూలు కోసం చూస్తున్నా. రజదూలు ఆ బ్యాగ్లో ఉందా?
ఆ బ్యాగ్లో
నల్ల బ్యాగ్ ఏది? అదే బ్లూది చిన్నది చూడండి నాన్న, తీసుకురా.
లోపల సాయి సాయి లోపల బ్లూ బ్యాగ్ ఒకటి ఉంది చూడు సాయి.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మన అందరికీ ఏకాదశి పేపర్ వచ్చిందా?
రాలే స్వామి.
ఎవరికి రాలేదు? అయిందా? నాన్న గొర్రెల పేపర్ వచ్చిందా? గొర్రెలది
రాలేదు స్వామి.
దాంట్లో గొర్రెల పేపర్ కూడా ఉంది స్వామి.
నేను నేను నేను
కింద కింద పడే
గొర్రెల పేపర్.
నానా చూడండి, మీకు జ్ఞాన ప్రసాదం వచ్చింది, ఫలప్రసాదం వచ్చింది, ఈ ఆశీర్వాద ప్రసాదం వచ్చింది.
ఓపెన్ ఛాలెంజ్ అన్నమాట స్వామి. టోటల్ ట్వంటీ సిక్స్ ఉంటాయి. ఆ ట్వంటీ సిక్స్ హాఫ్ ఎవరన్నా ప్రూవ్ చేస్తే నైంటీ ల్యాక్స్ ఇస్తాను చెప్పారు.
ఇప్పుడు బృందావనం ఇది ముఖ్యమైన నాన్న, ఇది చాలా ముఖ్యమైన కృష్ణుడి యొక్క ధూళి ప్రసాదం. ఓ ప్యాంట్ పెట్టాను గోల దగ్గర రండి నాన్న, ఇదే ముఖ్యమైనది. బృందావన విహారీ లాల్కి నోట్లో వేసుకోండి నాన్న, ఇదే ముఖ్యం నాన్న. Thank you నాన్న.
అని
పద్దెనిమిది అధ్యాయాలు జనవరి ఒకటి, పద్దెనిమిది పురాణాలు జనవరి ఒకటి. పేరు చెప్పాలి, చూసి కాదు. అమ్మా నాన్న హరే కృష్ణ. కాదు, మీకు జపమాల ఇచ్చానా చిన్నది? ఎవరైనా ఇచ్చానా? ఇవ్వకపోతే అడగండి, ఇస్తాను నాన్న. నాన్న హరే కృష్ణ. రేపు సాయంత్రం ఆరింటికి శివాలయంలో ప్రోగ్రాం,
మా వాళ్ళు సాయంత్రం ఆరు గంటలకు కార్యక్రమం ఉంది. నేను చెప్తాను, ఆరు గంటలకు మాకు శ్రీనగర్ కాలనీ రమణ మహర్షి రోడ్లోనే.
శ్రీనగర్ కాలనీ శివాలయం. అందరూ అయ్యారా? బృందావన విహారీ లాల్కి తల్లి కలుద్దాం మళ్ళీ.
మనమేం భక్తిగా గురువులు
నో లొల్లి విత్ your చెల్లి, because your బంగారు తల్లి. నాన్న అయిందా అందరూ?
స్వామి
నాన్న అయిందా? ఓకే నాన్న, స్వస్తి నాన్న. నాన్న నాకు అయింది సుస్తి, మీకు ఇంకా స్వస్తి. బండి అసలు ఇంకేం లేదు, కొలాప్స్ అయిపోయాను నాన్న.
ఏముండే వస్తానంటాను.
ఇగో రెడ్డి, ఏం పేరు? ఇంకా నువ్వు కొడుకు బాగున్నాడు, కూతురు బాగుంది, ఇల్లు బాగుంది, ఇంకా బాగుండాల్సింది నీ దిల్లు, దానికి పడింది చిల్లు. తవ్వకింకా తవ్వితే ఏం రాదు. చిన్నప్పుడు సామెత ఉంది, ఏం చేస్తున్నానంటే పారబోసుకొని ఎత్తుకోండి, ఇంకొద్దు, పార పారబోయింది పారిపోయిందే. ఇప్పుడు నువ్వు కావాల్సింది ముందుకేంటని చూడు, వెనక్కి ఏంటని చూడకు. ఎంత వయసు?
Sixty seven.
మరి ఇంకేంటి నాన్న? ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు. కజే ఈ రెండు వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలా మంత్రం చేస్తూ ఉండు. అన్నమయ్య ఎక్కడ పుట్టాడు? పక్కనే, రాజంపేట పక్కనే. ఎవరు వాళ్ళ ఊరు పేరింది?
అన్నమయ్య అన్నమయ్య జిల్లా అండి. అన్నమయ్య
అన్నమయ్య జిల్లా సరే, ఊరి పేరు
నందలూరు నందలూరు తాళ్ళపాక తాళ్ళపాక.
నందలూరు నందలూరు తాళ్ళ తాళ్ళ
తాళ్ళపాక. మనకున్న ఈ తాళ్ళన్నీ కట్ చేయడానికి తాళ్ళపాకలు పుట్టాడు. కానీ ఆయనకు కూడా మండి వాళ్ళ ఊరిని తిట్టిపోయాడంట,
అవును
ఎవడు సహకారం చేయక.
అవును
కానీ మరి మనం అందరినీ ఉద్ధరించడానికి ఆయన తిరుమల వచ్చి ఎంత గొప్ప కీర్తనలు చేశాడు, భగవంతుణ్ణి ఆరాధించాడు, భావించాడు, సేవించాడు, పూజించాడు, ఉద్ధరించాడు. మనం లేని దానికోసం ఎంత పోరాడినా వస్తుందా కదా. అందుకని లోపల ఉన్నవాడి గురించి ఆలోచించు, లోకంలో ఉన్న వాళ్ళ గురించి కాదు. అదేనా? నీకు ఇప్పుడు పది కోట్లు వచ్చింది, ఏం పీకుతావు ఇప్పుడు? వంద కోట్లు వస్తే పీకేదే ఉంది.
ఏం లేదు సార్, ఏం లేదు.
దేవుడు ఇవ్వాల్సిన అన్ని ఇచ్చాడు. టైముని సేవ్ చేయి, ఆ టైంలో జపం చేయి, నేను మంత్రం జపం చేయి. బృందావన విహారీ లాల్కి నేను ఉన్నా.
జై.
స్వామి.
హరే కృష్ణ. నీకు చెప్పండి
చిన్నది రేపు ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరు?
తొమ్మిది పైన అంతే.
తొమ్మిది పైన.
అవునా?
ఇంకొకటి, ఇది వాసవి అమ్మవారి శాల గుడి ఉంది మన గుడి దగ్గరలోనే,
మా అమ్మవారి
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
వెళ్దాం. సరే, మన
టైమింగ్ చెప్పండి స్వామి.
అది తొమ్మిది తర్వాత ఏదైనా
దేవుని కడప ఫస్ట్, అక్కడి నుంచి మన గుడి, మన గుడి నుంచి అమ్మవారి శాలకు వెళ్ళిపోతాం మనం.
అమావాస్య లేదంటే మధ్యాహ్నం పోతాం.
మధ్య అలా
ఇంకేముండదు, ఏదైనా
అమావాస్య పోతాం.
కట్ చేసేది ఉండేది ఎక్కువ, పన్నెండు లోపల అయిపోవాలని.
పన్నెండు లోపే అన్నీ అయిపోవాలి.
సరే.
నేను వచ్చి తిని పడుకుని లేవాలి, సాయంత్రం ప్రోగ్రాంకి వెళ్ళాలి అంతే.
అదే సరే, తొమ్మిది తొమ్మిది పది తొమ్మిదిన్నర కల్లా రెడీ, బండి రెడీ పెట్టేస్తాను నేను.
నానా నానా హరే కృష్ణ
సరే
హరే కృష్ణ. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
సరే
రేపు
అమెరికా అబ్బాయి వెళ్ళరా?
రేపు సాయంకాలం ఆరు గంటలకు గురుగారు.
అంతే, సిక్స్ ఫిక్స్.
సరే రమణ, మీ నెంబర్ వీళ్ళంటే నెంబర్ తీసుకోండి
పెత్తరుగా దించుడానా
ఇది ట్రై చేసింది వస్తుంది.
దిగుతుంది కదా.
ఇంకా పెద్ద వాళ్ళకి, పెద్ద పెద్ద తల వాళ్ళకి తగిలి దిగింది అది ఈరోజు పొద్దున్న నుంచి.
దించావు, పడిందే దండిగా.
అమ్మవారి దుర్గమ్మ, విజయదుర్గమ్మ, మన కనకదుర్గమ్మ విజయవాడ.
నేనా ఓకే, నేనా ఉన్నా?
విజయవాడ నుంచి తీసుకొచ్చి విజయవాడ నుంచి తీసుకొచ్చి.
స్వామి పొద్దున ఎన్ని గంటలకు మనం
నేను మౌనం అదే ఇంకా తొమ్మిదికి వస్తాను.
తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిది పది కల్లా రెడీగా ఉండి వచ్చేస్తాను.
తొమ్మిది పది మధ్యలో వస్తే
బండి రెడీ చేసి పెడతాను స్వామి అంతా రెడీ.
నాన్న పన్నెండు ఒంటి గంటల లోపల ఇవన్నీ తిరిగేసి వచ్చి నేను రెస్ట్ తీసుకున్నాక సాయంత్రం ప్రోగ్రాం పోతాను.
మనం ఓకే స్వామి, సరే.
హరే కృష్ణ. నాన్న హ్యాపీ కదా?
హ్యాపీ హ్యాపీ
నాన్న అందరికి ప్రసాదం వచ్చిందా? నాన్న అందరూ పండు పండు రా నాన్న.
తీసుకో తీసుకో.
నువ్వు నేను ఫ్రెండ్, అందుకే నీకు పండు, నువ్వే గుండు, మీ వాళ్ళకి పరిస్థితి అంతా ఎండు.
Thank you
ఇంకెవరినో వస్తే మాత్రం తెస్తా బెండు, అదే నా ట్రెండు, నాకు ఎందుకు నా గొడుగు పండు. నేనా Hare
Thank you sir.
okay sir, thank you.
Krishna Hare Krishna. Hare నీ పేరు నాన్న? సుమేష్. సుమేష్ ఫ్రెండా?
మా ఫ్రెండ్ కూడా.
అవును అవును, వాళ్ళ నాన్న నువ్వు ఫ్రెండు, వాడు వాడు ఫ్రెండు. కానీ చిత్రం చెప్పనా, నా క్లాస్మేట్కి నాకు ఫ్రెండ్షిప్ లేదు, వాళ్ళ నాన్నకి నాకు ఫ్రెండ్షిప్.
ఓ సూపర్.
అలాగా వాడు నేను ఫ్రెండ్స్, కానీ వాడికి నాకేం పెద్ద ర్యాపు లేదు, హాయ్ హాయ్ అన్నట్టు. కానీ వాళ్ళ నాన్న నేను బోడు కబుర్లు అనమాట. ఒరే నువ్వేందిరా ముసలితో కబుర్లు చెప్తావు అనేవారు. ఆయన మేము కూర్చుని విష్ణు సహస్రనామం చదువుకునేవాళ్ళు. నా ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరు, నేను ఆయన కలిసి వాళ్ళ షాప్లో కూర్చుని ఏదో స్కూల్ ఏదో చదివేసుకునేవాళ్ళు. అలా ఏదో ఒక రిలేషన్కి దేవుడు మధ్యలో ఉన్నారు. జయ జగన్నాథ నాన్న అందరికీ అయిందా?
మండపంలో
హరే కృష్ణ.
పండు తీసుకోలేదు
అమ్మ ఎర్రగడ్డ తెల్లగడ్డ లేకుండా ఏమని చేయదు.
పండు తినలేదు.
తీసుకుంటా నాన్న ఉండనా? రెడ్డి ఏందన్నా దాన్న
మరి
వెంకటేశ్వర ఆడవే పెట్టినాము. ఇప్పుడు కానీ మీ వీడియో చూడడానికి ఆడవే
పోయి ఆడ తీసుకో, ఆడ పోయి తీసుకో, మనం పోయి తెచ్చామంటే
మళ్ళీ
నాకు మెయిన్ ఈ పేపర్ కోసం వచ్చిన సార్.
భలే భలే ఫోన్లే
మీరు ఆ మాట అనేటప్పటికి ఇంకా స్వామి ఆనందపడతారు.
బాగా నాన్న ఎలాంటప్పుడు తీప్ప పెద్ద తలకాయలు ఏ దిగేదా?
అద్దాలు.
దిగు దిగు దిగునాగా సుమేష్కు ఏ దిగేటట్టు ఉందా ఇది?
దిగాలే స్వామి,
అమ్మో దిగేటట్టు ఉందా?
ఎత్తుకోవాలా మా సుమేష్ ఏదైనా దింపేసుకుంటాడు ఇబ్బంది లేకుండా.
దిగేటట్టుందా? అమ్మా ఏందిరా మా రెడ్డి చూడు ఎట్లా నవ్వుతున్నాడు. అమ్మా ఇచ్చాం కాదు, ఎందుకంటే పెద్ద తలకాయలకే దించాం పొద్దు నుంచి
ప్రతి త గురు ప్రతి ప్రతి ఒక్కరి తలకాయకి సరిపోవటం లేదు.
కదా, కానీ దిగుతుంది అవునా?
అవి కష్టం. ఆ. ఒత్తి దింపాలి.
రెడన్నా రెడన్నా ఉదయం నుంచి జనాలు అందరు మెదడులోకి దింపి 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 అన్ని
అవు తప్పు తప్పు నేను
మాల వేయకూడదు,
విషయాలు.
ఏ
మాల మాకు
మీరు లోకల్ కదా అందుకే ఇలా. మీ ఇంట్లో కాదు, లోకల్ మీరు మా ఇంట్లో ఉన్నారు కదా, మేము మీ ఇంట్లో ఉన్నాం కదా అందుకు.
మీ చేతిలో అట్లా స్వామి.
కాదు నేను అసలు ఈ తలకాయలకి దిగేటట్టే ఉన్నాయి ఇవి, ప్రయత్నం చేద్దామా? అమ్మో.
దిగుతారు.
బృందావన విహారీ లాల్కి, బ్రజధామకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాయకి, బోలో శ్రీకృష్ణ పరమాత్మకి
జై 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సార్ జపమాల
నేను తీస్తా.
అవి తేలేదు నాన్న, బోళ్ళు ఉన్నాయి కానీ బోళ్ళు ఉన్నాయి, మాకు ఓపిక లేక తేలే.
ఈసారి వచ్చేప్పుడు మళ్ళీ వస్తారు, రెండు ఒక నెలలో వస్తామన్నారు జనవరిలో, అప్పుడు తీసుకుందాం.
చాలా ఏంటన్నా మళ్ళీ
సాయి
ఏం పేరు నాన్న?
పేరు పేరు
మనోవాంఛ ఫలసిద్ధి.
మా మేనల్లుడు.
అల్లుడు లెట్స్ గిల్లుడు.
జపమాల కూడా అదే అడుగుతుంది.
తీసా.
ఏదో పరమేశ్వరుడు నాకు తెలివి ఇచ్చిన స్వామి రుద్రాక్ష జపమాల జపమాలతో పాటు నేను తీసుకోలేదు, అది వచ్చింది.
నాన్న
అదే
ఎనిమిది మాల.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. కాదు, మాలలు చాలా ఉన్నాయి, మేము అన్నీ తేలేక ఓ సంచి నిండా బాగానే వేసుకొచ్చామని అనుకున్నాం. అయినా మంగళం అయిపోయినాయి,
ఈరోజు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు స్వామి అంతమంది వస్తారని, మేము అనుకోలేదు.
అన్నీ అయిపోయినాయి. కాదు నన్ను నీకేదో స్పెషల్ మాల వెతుకుతా. కాదు నన్ను సాయి నీకోసం వెతుకుతా.
సాయి సాయి
సాయి స్పెషల్ అంట. స్వామి కొడుకు పుట్టాడు.
ఆమె
అండి కొడుకు కొడుకు పుట్టు.
అది బాగుంది అన్న. కష్టపంగా.
స్పెషల్ మాల అంట సాయి.
నువ్వు వచ్చినా అంటే
బా.
అది
ఏది వచ్చినా
చేతు వేసి నీకుంది కేసు.
మంత్రం చెప్పిన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
అమ్మ హరే కృష్ణ. నాన్న తీసుకో నాన్న. ఏం తినలేదు.
అదే రేపు తొమ్మిది పది నిమిషాలు మేము కార్.